అపోస్తుడైన యోహాను గారు ఆత్మవశంలో ఉన్నాడు. ఏడుగురు దేవదూతలు ఒకడు వచ్చన్నాడు, నాతో కూడా రా, నేను నీకు గొర్రెపిల్ల భార్యను చూపిస్తాను అని చెప్పి ఎత్తైన గొప్ప పర్వతం మీదకు తీసుకొని పోయి ఆ ఎత్తైన గొప్ప పర్వతం మీద నుండి చూస్తుండగా గొప్ప పట్టణమైన పరిశుద్ధ యెరూషలేము పరలోకంలో దేవుని దగ్గర నుండి దిగి రావటం చూపించాడు. అపోస్తుడైన యోహాను గారు ఆ పరిశుద్ధ యెరూషలేము గురించి వివరిస్తూ దాని అందలి వెలుగు దగదగ మరియు సూర్యకాంతం వంటి అమూల్య రత్నం పోలి ఉన్నది అని చెప్పాడు. మరియు దాని ప్రాకారం గురించి అభివర్ణిస్తూ ఇలా అంటాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 12వ వచనంలో, ఆ పట్టణమునకు ఎత్తైన ప్రాకారం ఉన్నది, 12 గుమ్మములు దానికి ఉన్నాయి అని చెప్పాడు. ఒక్కొక్క గుమ్మం యొద్ద 12 మంది దేవదూతలు ఉన్నారని, ఇశ్రాయేలు 12 గోత్రనామములు ఆ గుమ్మముల పైన లేదా గుమ్మముల మీద రాయబడి ఉండుట చూశాడు. ఆ పట్టణమునకు ఎత్తైన ప్రాకారం ఉన్నదని యోహాను గారు చెప్పి ఉన్నారు కదా. ఈ ప్రాకారం గురించి యెషయా ప్రవచన గ్రంథంలో దేవుడు యెషయా ద్వారా ఆ పట్టణం గురించి మాట్లాడుతూ యెషయా గ్రంథము 60వ అధ్యాయం 18వ వచనం 2వ భాగంలో, రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు అని అంటాడు. అదే యెషయా గ్రంథం 26వ అధ్యాయం 1వ వచనం 2వ భాగంలో కూడా, బలమైన పట్టణం మనకొకటి ఉన్నది, రక్షణను దానికి ప్రాకారముగాను బురుజుగాను ఆయన నియమించున్నాడు అని అంటాడు. ప్రాకారం అనంటే రక్షణ అని మనకు తెలుస్తుంది. ప్రాకారం కింద 12 పునాదులు ఉన్నాయి అని అపోస్తుడైన యోహాను గారు చెప్తా ఉన్నారు. ప్రాకారం అంటే రక్షణ అని అర్థం. ప్రాకారం కింద ఉన్న 12 పునాదులు అంటే అపోస్తుల బోధ అని అర్థం. రక్షణ గురించి హెబ్రీ గ్రంథకర్త ఇలా రాశాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? ఎస్, రక్షణ గొప్పది అని హెబ్రీ గ్రంథకర్త చెప్తున్నాడు. అయితే ఎందుకు రక్షణ గొప్పది? ఎస్, రక్షకుణ్ణి బట్టి రక్షణకి గొప్పతనం వచ్చింది. రక్షించేవాడు లేదా రక్షించినవాడు గొప్పవాడు కనుక రక్షణకు గొప్పతనం వచ్చింది. యేసయ్యను బట్టి రక్షణకు గొప్పతనము పెరిగింది. ఆయన ప్రేమించటంలో, ఇవ్వటంలో, క్షమించటంలో, రక్షించడంలో గొప్పవాడు. ఆ గొప్పవాడైన యేసయ్యను బట్టి రక్షణకు గొప్పతనం వచ్చింది.
యేసునామంలోనే పాపికి రక్షణ, మనుషులందరికీ నిత్య జీవము కలుగుచూ ఉన్నది. ఒకప్పుడు మనం దరిద్రులమై ఉండగా, దాసులమై ఉండగా, బలహీనులమై ఉండగా, వ్యసనపరులమై ఉండగా, శాపగ్రస్తులమై ఉండగా ఆయన స్థానం మనకిచ్చి మన మేలు కోరి ఆయన దరిద్రుడు, శాపగ్రస్తుడయ్యాడు. అందుకే ఆయన ఇచ్చిన రక్షణ గొప్పది. రక్షకుడు గొప్పవాడా, రక్షణ గొప్పదే అంటే రక్షకుడిని బట్టి రక్షణకు గొప్పతనం వచ్చింది. లూకాసువార్త 1వ అధ్యాయము 77వ వచనంలో అంటాడు, పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానమును ఆయన అనుగ్రహించుచున్నాడు. అందుకే యేసు నామంలోనే ఒక పాపికి రక్షణ కలుగుతుంది. ఎందుకంటే పాపములను క్షమించే అధికారం ఈ భూలోకంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఒక్కరికే ఉంది. ఎందుకంటే ఆయన రక్షకుడు. అపోస్తుడైన పేతురు గారు 1వ పేతురు పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో ఇలా అంటారు, రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము నిర్మలమైన వాక్యమును పాలను అపేక్షించుడి అని అంటారు. రక్షణలో 7 రకాల మెట్లు ఉంటాయి. మనం ప్రతి మెట్టును కూడా, ఒక్కొక్క మెట్టును కూడా మనం నేర్చుకుంటూ, ఓర్చుకుంటూ, పోరాడుతూ, జయిస్తూ ఎక్కాలి. రక్షణలో మొదటి మెట్టు మారు మనసు. యేసయ్య ఏమన్నారంటే మత్తయి సువార్త 18వ అధ్యాయం 3వ వచనంలో, మీరు మార్పు నొందిన బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరు అని చెప్పారు. మార్పు అంటే ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టి నవీనత్వాన్ని లేదా నవీన స్వభావాన్ని ధరించుకొనటం. ఒకప్పుడు మీరు త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా ఉన్నట్లయితే అది మీ పాత స్వభావం. మీ నవీన స్వభావం ఏంటి? వాటిని వదిలిపెట్టి పరిశుద్ధంగా బ్రతకటం నవీన స్వభావం. అది మార్పు చెందిన స్వభావం. ఇప్పుడు చిన్నపిల్లవాడికి ఏ దుర్వ్యసనాలు, ఏ దురలవాట్లు ఉండవు. అంటే మార్పు చెందిన వ్యక్తి ఎలా ఉంటాడు? చిన్న పిల్లల పోలి ఉంటాడు. చిన్నపిల్లవాడికి దుర్వ్యసనాలు ఉండవో, బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే చిన్నపిల్లవానికి ఉండవో, అలాగా ఒక వ్యక్తి మారు మనసు పొందితే మార్పు చెందుతాడు. మారు మనసు అంటే నిర్జీవమైన వాటిని వదిలి సజీవుడైన దేవుని వైపు తిరగటమే మారు మనసు. పాపమును విడిచి పరిశుద్ధంగా బ్రతకటమే మారు మనసు. వేషధరణ, అసూయ, సమస్త దూషణ మాటలు, త్రాగుడు, తిరుగుబోతుతనం మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలి బ్రతకటమే మారు మనసు. ఇలా ఒక వ్యక్తి తన ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టి క్రొత్తగా జన్మించిన శిశువును పోలి నవీన స్వభావాన్ని ధరించుకుంటే రక్షణలో ఉన్న 7 మెట్లలో మొదటి మెట్టు విజయవంతంగా ఎక్కినవాడు అవుతాడు.
రెండవ మెట్టు బాప్తీసము. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో ప్రభు అన్నారు, నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్పారు. ఎస్, బాప్తీసము పొందితే ఒక వ్యక్తి తన జీవితంలో మొదటి మెట్టు మారు మనసు పొందిన తర్వాత బాప్తీసము పొందుకుంటే, బాప్తీసము పొందిన జీవితంలో ఎన్ని రకాల మేళ్లు జరుగుతాయంటే, బాప్తీసము పొందితే సాతాను మీద దేవుడు ఆ వ్యక్తికి అధికారం ఇస్తాడు. అప్పటి వరకు అతడు చీకటిలో, లోకములో సాతాను కింద బానిసగా ఉన్నాడు. బానిసగా ఉన్న ఈ వ్యక్తి లోకంలో లోకాధికారి మీద అధికారం రావాలి అంటే అతడు తప్పనిసరిగా మార్పు చెందిన వ్యక్తి వలె మారు మనసు పొందుకొని బాప్తీసము తీసుకోవాలి. రెండవది, లోకాన్ని, లోక కార్యాలను జయించడానికి అతనికి అధికారం వస్తుంది బాప్తీసం తీసుకుంటే. మూడవది, శరీర క్రియలను జయించడానికి అధికారం వస్తుంది. పేతురు గారు అంటారు అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయం 38వ వచనంలో, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అని చెప్పారు. అంటే ఒక వ్యక్తి మారు మనసు పొందిన తర్వాత వెరీ నెక్స్ట్ చేయాల్సిన పని బాప్తీసము. బాప్తీసము పొందుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదికి వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో కార్యం చేయటం ప్రారంభిస్తాడు. మీలో చాలామందికి మారు మనసు లేదు, బాప్తీసం అనుభవాలు లేవు. కాబట్టే పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో కార్యం చేయటానికి మీ దగ్గర నుంచి అనుమతి లేదు. ఒక వ్యక్తి మారు మనసు పొందుకొని బాప్తీసము పొందిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు లేదా పరిశుద్ధాత్మ అను వరమును పొందుకుంటాడు. గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధాత్మ అను వరమును మీరు పొందుకున్న తర్వాతనే మీ జీవితాల్లో కార్యాలు ప్రారంభమవుతాయి. మారు మనసు, బాప్తీసము, తర్వాత పరిశుద్ధాత్మ అనే వరం. మూడవ మెట్టు ఏంటంటే పరిశుద్ధాత్మ అభిషేకం. శరీరాన్ని చంపాలంటే కత్తి కావాలి, కానీ శరీర క్రియలను చంపాలంటే పరిశుద్ధాత్మ అభిషేకము కావాలి. ఈరోజు చాలామంది కంప్లైంట్ ఏం చేస్తున్నారంటే, నేను ఎక్కువసేపు ప్రార్థన చేయలేకపోతున్నాను, మోకాళ్ళు వేయలేకపోతున్నాను, ఇలా కొన్ని రకరకాల కారణాలు చెప్పడానికి కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ అను వరము మీలో లేదు.
పరిశుద్ధాత్మ అను వరము ఒకడు పొందుకుంటే అతనికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన ఎలా చేయాలో నేర్పిస్తాడు. అంత మాత్రమే కాదు, విజ్ఞాపన నీతో చేయిస్తాడు. ఆయనే మన పక్షమున విజ్ఞాపన కూడా చేస్తాడు. పరిశుద్ధాత్మ మన పాప స్వభావాన్ని మారుస్తాడు. పరిశుద్ధాత్మ పొందుకొనక ముందు పాపము చేయడానికి నువ్వు ప్రేరేపించబడతావు. అయితే పాపము చేయడానికి ప్రేరేపించబడిన నీవు త్వరగా పాపములో పడిపోతావు. పాత రోత జీవితం మళ్ళీ నిన్ను వెనక్కి లాగిద్ది. అయితే పరిశుద్ధాత్మను వరము పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు పాపమునకు ప్రేరేపించబడుతున్న నిన్ను ఏదో ఒక రకంగా బయటపడేసే మార్గాన్ని అన్వేషిస్తాడు. నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు పాపము చేయడానికి నీవు త్వరగా పడగొట్టబడవు. పరిశుద్ధాత్మ అను వరము నీలో ఉంటే ఏసయ్యలా జీవించటానికి ప్రయత్నిస్తావు. ఏసయ్యలా జీవించటం ఎలాగో ఆయన నేర్పిస్తాడు. ఏసయ్య బోధలన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి పునరావృతం చేసి నీకు బోధిస్తాడు. అంత మాత్రమే కాదు, ఏసయ్య మనకు సత్యమును బోధిస్తే ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చి సర్వసత్యములోకి నడిపిస్తాడు. ఆయన చెప్పిన ప్రతి మాటను మనకు బోధిస్తాడు. అంత మాత్రమే కాదు, ప్రభువు రాకడ కొరకు నిర్దోషమైన పెండ్లి కుమార్తె వలె సిద్ధపరుస్తాడు. ఈ లోకంలో ఉన్నంతకాలం ఆయన మనల్ని ఆదరిస్తాడు. ఎందుకంటే ఆయనకున్న పేరు ఆదరణకర్త. మనం కృంగిపోతున్న వేళ మనకు ధైర్యాన్ని ఇస్తాడు. ఈ లోకముతో పోరాడే శక్తినిస్తాడు. మనతో పరిచర్యను చేపిస్తాడు, ప్రార్థన చేయిస్తాడు. మన పక్షమునే ఆయన విజ్ఞాపన చేస్తాడు. పరపక్షమున ఉన్న సాతాను పైన యుద్ధాన్ని ప్రకటించి నీ చేత యుద్ధము చేయిస్తాడు. ఆయన మనల్ని తండ్రి కృపాసనం వద్దకు నడిపిస్తాడు. యేసయ్య రాకడలో మనం ఎగిరి వెళ్ళిపోవడానికి శక్తినిస్తాడు. సో నీకు పరిశుద్ధాత్మ అను వరము నీకు లేకపోతే ఈ పైన చెప్పిన అడ్వాంటేజెస్ అన్ని కూడా నీలో ఉండవు. యేసయ్య రాకడలో ఎగిరి వెళ్ళడానికి శక్తినిస్తాడు. అసలు ఆయన అనేవాడు నీలో లేకపోతే ప్రభు ఒకవేళ ఈరోజు వస్తే ఎగిరిపోయే శక్తి నీకు ఉండదు. కాబట్టి రక్షణలో మూడో మెట్టు పరిశుద్ధాత్మ అభిషేకము నువ్వు ఖచ్చితంగా పొందుకొని ఉండాలి. నాలుగవ మెట్టు ప్రత్యేక జీవితం. యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి క్రైస్తవుడు ప్రత్యేకమైన జీవితం కలిగి ఉంటాడు.
మాటల్లో, చూపుల్లో, క్రియల్లో, తలంపుల్లో, ప్రవర్తనలో ప్రత్యేకత కలిగి ఉంటారు. ప్రత్యేకమైన జీవితంలోనే గుర్తుంచుకోవాలి, ప్రభు యొక్క ఆశీర్వాదం దాగి ఉంటది. ఈ ప్రత్యేకమైన జీవితం మిమ్మల్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా దీవిస్తుంది. ఉదాహరణకు యోసేపు అన్నలతో 17 సంవత్సరాలు కలిసే ఉన్నాడు. కానీ యోసేపు తన దర్శనం విషయంలో ప్రత్యేకంగా ఉన్నాడు. ఐగుప్తు దేశంలో అన్య ప్రజల మధ్య 13 సంవత్సరాలు ఉన్నాడు. కానీ తన ప్రవర్తన నియమావళి విషయంలో ప్రత్యేకంగా ఉన్నాడు. దర్శనములో ప్రత్యేకత, ప్రవర్తనలో ప్రత్యేకత, పరిశుద్ధ జీవితం జీవించాడు. ఆ ప్రత్యేకతయే యోసేపుని తన 30వ ఏట ఐగుప్తు దేశ ప్రధానిగా నియమించింది. సహోదరి సహోదరుల గుర్తుంచుకోవాలి, క్రైస్తవుని ప్రత్యేకమైన జీవితమే అతనిని హెచ్చిస్తుంది. పాపము నుండి, లోకము నుండి, అపవిత్రత నుండి, అజ్ఞానము నుండి మార్పు చెందిన వ్యక్తి ఎప్పుడైతే ఈ పాపలోకము నుండి అతడు వేరుపరచబడతాడో అతడు ఆశీర్వదించబడతాడు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో పేతురు గారు అంటారు, మూర్ఖులైన ఈ తరము వారికి వేరై. ఎప్పుడైతే మీరు మూర్ఖులైన ఈ తరము వారికి వేరైపోయి ప్రత్యేకంగా బ్రతుకుతారో వారి మీద ప్రభు యొక్క ఆశీర్వాదం కుమ్మరించబడుతుంది. దానియేలు బబులోను దేశంలో అన్య ప్రజల మధ్య ప్రత్యేకంగా జీవించాడు. తినే తిండిలో ప్రత్యేకత, వస్త్రధరణలో ప్రత్యేకత, విధులలో ప్రత్యేకత, ప్రార్థనా జీవితంలో ప్రత్యేకత, బుద్ధిలో ప్రత్యేకత. ఈ ప్రత్యేకమైన జీవితమే దానియేలును బహుగా హెచ్చించి అధిపతుల మీదను ప్రధానుల మీదను అగ్రజుడుగా కూర్చోబెట్టింది. 5 రాజులు మారారు, 4 రాజ్యాలు కూడా వచ్చాయి. కానీ దానియేలు పదవిని ఎవరు కదిలించలేకపోయారు. ఎందుకంటే అతడు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. రాజులు మారారు, రాజ్యాలు మారాయి. దానియేలు యొక్క పదవిని, దానియేలు యొక్క స్థితిని ఎవరు కదిలించలేకపోయారు. ఎందుకంటే అతడు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. దానియేలు 5 రాజులు, 4 రాజ్యాల పాలనలో ఆయన వర్ధిల్లాడు. ప్రత్యేకంగా జీవించేవాడు ఎక్కడున్నా సరే వాడు ప్రత్యేకంగానే ఉంటాడు. ప్రత్యేకంగా జీవించేవాడు ఏ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నా, ఏ ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నా, చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా సరే అతడు అంతకంతకు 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 వర్ధిల్లుతూనే ఉంటాడు. యోసేపు వలె, దానియేలు వలె, దావీదు వలె. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రత్యేక జీవితంలోనే ప్రత్యేకమైన ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. ఒక క్రైస్తవుడుగా నువ్వెక్కడున్నా ప్రత్యేకంగా జీవించటం నేర్చుకో. నా ప్రభువు తప్పకుండా నిన్ను అంతకంతకంతకంతకు ఆశీర్వదిస్తాడు.
ఐదవ మెట్టు ఏంటంటే విశ్వాసముతో ప్రభువు దగ్గర స్వస్థత పొందుకోవడం. యాకోబు గారు అంటారు, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతనిని లేపును, అతడు పాపము చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. మొదట అతడు విశ్వాసముతో ప్రార్థన చేస్తే జరిగేది మొదటిగా పాప క్షమాపణ, తర్వాత స్వస్థత. యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి వ్యక్తిని స్వస్థపరుస్తున్నప్పుడు మొదటిగా అతనిలో ఉన్న పాపాన్ని క్షమించి తర్వాత భౌతికమైన రోగాన్ని స్వస్థపరిచేవాడు. ఎస్ ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీ వ్యాధి గురించి, నీ బాధ గురించి నీవు దేవుని దగ్గర విచారణ చేయాలి. విశ్వాసంతో దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా, నేను తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసి ఉంటే, ఈ రోగానికి కారణమేంటో, ఈ వ్యాధికి కారణమేంటో, నా కుటుంబాన్ని వేధిస్తున్న ఈ దీర్ఘకాలిక వ్యాధికి కారణాలేంటో నాకైతే తెలియదు, కానీ ప్రభువా, ఒకవేళ నేను పాపము చేసి ఉంటే ఇదిగో నన్ను క్షమించు, నా కుటుంబాన్ని క్షమించు, నా పిల్లలను క్షమించు, నా భర్తను క్షమించు, లేదా నా భార్యను క్షమించు, నా కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను క్షమించు. క్షమించిన ఆయన నా భర్తకి లేదా నా భార్యకి, నా పిల్లలకు స్వస్థతనివ్వు. ఈ దీర్ఘకాలిక వ్యాధి నుంచి, మందులు లేని వ్యాధి నుంచి మా కుటుంబానికి విడుదలనివ్వు అని దేవుని సన్నిధికి వచ్చి విశ్వాసముతో నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడు నా ప్రభు ఆయన సన్నిధిలో నీ పాపాలను ఒప్పుకుంటూ ఏడుస్తూ నువ్వు ఆ పాపాలను వదిలిపెట్టి అయా క్షమించమని నువ్వు అడుగుతుంటే ఆయన నువ్వు వదిలిపెట్టిన ప్రతి పాపాన్ని క్షమించి నీకు నీ కుటుంబానికి సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహిస్తాడు. పాపాలు క్షమించబడకుండా స్వస్థత అనేది జరగదు. మనకు రెండు రకాల స్వస్థతలు కలుగుతున్నాయి. ఒకటి దైవికమైన స్వస్థత, రెండు అద్భుతమైన స్వస్థత. దైవికమైన స్వస్థత అంటే ప్రభువుని నమ్మి సరిచేయబడి క్షమాపణ పొందుకున్న తర్వాత ఈ స్వస్థత కలుగుతుంది. అద్భుతమైన స్వస్థత అంటే ఈ స్వస్థత నమ్మినా నమ్మకపోయినా ఈ స్వస్థత అందరికీ ప్రభువు కలుగు చేస్తాడు. ప్రతి క్రైస్తవుడు కూడా దైవికమైన స్వస్థతను పొందుకోవాలి. ఎవరైతే ప్రభువు యందు విశ్వాసం ఉంచుతారో ఆ విశ్వాసమును బట్టియే ప్రతి క్రైస్తవుడు దైవికమైన స్వస్థతను పొందుకోవాలి. అద్భుత స్వస్థతలు అందరికీ జరుగుతూ ఉంటాయి సహజంగా. అద్భుతమైన స్వస్థతలు ఆయన చాలామందికి చేసి ఉన్నాడు, అన్య ప్రజలకు కూడా చేసి ఉన్నాడు. కానీ ప్రతి క్రైస్తవుడు కూడా దైవికమైన స్వస్థతను పొందుకోవాలి విశ్వాసముతో.
ఇలా నువ్వు విశ్వాసముతో ఉంటే నా ప్రభువు శీఘ్రమే నీకు స్వస్థత కలుగు చేస్తాడు. ఈ స్వస్థతను బట్టి నువ్వు 5వ మెట్టుని విజయవంతంగా ఎక్కగలుగుతావు. 6వ మెట్టు పరిశుద్ధ జీవితం. ఇందాక మనం ప్రత్యేక జీవితం గురించి మాట్లాడుకున్నాము, ఇది పరిశుద్ధ జీవితం. 2వ తెస్సలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్ములను ఏర్పరచుకొనెను. ఒక వ్యక్తి పరిశుద్ధపరచుట వలన, సత్యము నమ్ముట వలన రక్షణ పొందుటకు ఆది నుండి దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడట. ఆది నుండి కూడా ఇప్పుడు రక్షించబడిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ముందుగానే ఏర్పరచుకొని ఉన్నాడు. ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలనే ఆయన ఇంకా ఆలస్యము చేయుచున్నాడు. కాబట్టి ఆ జాతి ప్రజలు ఈ జాతి ప్రజలు అని తారతమ్యం లేకుండా, అన్య ప్రజలు క్రైస్తవ కుటుంబంలో పుట్టిన ప్రజలు అనే తారతమ్యం లేకుండా, గ్రీసు దేశస్థుడు లేదా భారతీయుడు సింతీయుడు అనే భేదం లేకుండా అందరూ రక్షణ పొందాలని ఆయన యోచించుచున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన ప్రణాళికలో ఏర్పరచబడిన ప్రజల వలె ఉన్నారు. కాబట్టి ఎవరైతే పరిశుద్ధ జీవితం జీవించాలని కోరుకుంటారో, సత్యమును నమ్ముతారో వారు దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నవారు అని గుర్తించాలి. ఆయన వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే పరిశుద్ధపరుస్తుంది. వాక్యములో మనం ప్రతిరోజు ఉదక స్నానము చేస్తూ ఉంటే ఆయన మనల్ని పరిశుద్ధులుగా మారుస్తాడు. మన దేవుడు పరిశుద్ధుడు గనుక మనం పరిశుద్ధులమై ఉండాలి. ఆయన మన దగ్గర నివసించాలంటే మనం క్షణక్షణము మన హృదయాన్ని సరి చేసుకోవాలి. క్షణక్షణము మనం వాక్యములో ఉదక స్నానం చేస్తూ ఉండాలి. ప్రతి చిన్న తప్పును కూడా ఒప్పుకోవాలి. పరిశుద్ధమైన జీవితం అంటే పాపానికి దూరంగా ఉంటాం. అపోస్తుడైన పౌలు గారు రోమపత్రిక 6వ అధ్యాయం 22వ వచనంలో ఇలా అంటారు, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవుని దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము అని అంటారు.
పరిశుద్ధత కలిగి ఉండటమే దేవుడు మనకిచ్చే ఫలం. దాని అంతమేమిటో తెలుసా? నిత్య జీవం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 22వ వచనం. ఒక వ్యక్తి ఈ లోకంలో పరిశుద్ధంగా బ్రతికితే అతనిలో పరిశుద్ధుడైన దేవుడు ఉంటాడు. దానికి ఫలితం ఏంటి? ఈ లోకంలో ఒక వ్యక్తి పరిశుద్ధంగా బ్రతికితే ఈ లోకంలో అతనికి తోడుగా ఉన్న ఆ దేవుడే అతనికి పరలోకం అనే నిత్య జీవం ఇస్తాడు. పరలోకంలో యుగాయుగాలు బ్రతికే నిత్య జీవాన్ని అతనికి ప్రసాదిస్తాడు. పరిశుద్ధ జీవితం యొక్క అంతం ఏంటంటే నిత్య జీవం. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీవు పరిశుద్ధంగా జీవిస్తే నిత్య జీవాన్ని పొందుకుంటావు. పరిశుద్ధంగా బ్రతికేవాడు 6వ మెట్టు విజయవంతంగా ఎక్కుతాడు. 5 మెట్లు నువ్వు సక్రమంగా ఎక్కి 6వ మెట్టు దగ్గర పడిపోతే మళ్ళీ ఎక్కడికి పోతావు? కిందికే వెళ్తావు. ల్యాడర్ అండ్ స్నేక్ అనే ఆటలో చూడండి, మీరు ఒకవేళ పైకి వెళ్ళిపోయి ఇక మీరు రీచ్ అవుతున్నారంట టయానికి దాని ముందుండే పాము గరిస్తే మళ్ళీ ఎక్కడికి వెళ్తారు? కిందికే వెళ్తారు. రక్షణలో 7 మెట్లలో మీరు 5 మెట్లు సక్సెస్ఫుల్గా ఎక్కి 6వ మెట్టు దగ్గర పడిపోతే డొల్లుకుంటూ డొల్లుకుంటూ మళ్ళీ కిందికే వస్తారు. ప్రియా సహోదరి సహోదరుడా, పరిశుద్ధంగా బ్రతికేవాడి యొక్క జీవితం యొక్క అంతం ఏమిటంటే నిత్య జీవం. ఇప్పుడు మనం ఏం అడగాలి? పరిశుద్ధ జీవితం బ్రతుకుతూ 6వ మెట్టుకు చేరుకున్నాక, ప్రభువా 7వ మెట్టును నన్ను సక్సెస్ఫుల్గా ఎక్కించయ్యా, ఈ దేహానికి విమోచన కలుగుజేయ్యా, కడవరి రక్షణ నాకు దయచేయ్యా అని ప్రార్థన చేయాలి. 1 పేతురు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు. ఎప్పుడు బయలుపరచబడిద్దట? కడవరి కాలం. ఈ కాలమే. ఈ కడవరి కాలములో ఆయన అంటున్నాడు, ఈ కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉంది. 6 మెట్లు ఎక్కావు కదా, 7వ మెట్టు దగ్గర ప్రభువా నాకు దేహ విమోచన ప్రసాదించయ్యా అని ప్రార్థన చేయాలి. ఈ మట్టి శరీరాన్ని వదిలిపెట్టి మహిమా శరీరాన్ని ధరించుకుంటావు. నా దేహమునకు విమోచన కలుగుజేయ్యా, నన్ను రూపాంతరంలోకి నడిపించయ్యా.
నూతనమైన యెరూషలేమును నన్ను చేర్చయ్యా, ఈ భౌతికమైన శరీరం విడిచిపెట్టి ఆత్మ శరీరాన్ని పొందుకున్నటకు కృపదయచేయ్యా. ఇలా నువ్వు దేహ విమోచన కొరకు ప్రార్థన చేయాలి. భౌతికమైన ఈ మట్టి శరీరాన్ని వదిలిపెట్టి ఆత్మ శరీరము లేదా నూతన ఆత్మగా ఎత్తబడటం కోసము నువ్వు ప్రార్థించేవాడివై ఉండాలి. 7 మెట్టుకెక్కితే ఇక పక్కనే పరలోకం. అయితే మట్టి శరీరాన్ని వదిలిపెట్టకుండా మహిమా శరీరాన్ని ధరించుకోకుండా నీవు పరలోకానికి చేరుకోలేవు. కాబట్టి నువ్వు ఏమని అడగాలి? ఈ మట్టి శరీరాన్ని విమోచించే కృపని దయచేయ్యా, దేహ విమోచన నాకు దయచేయి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా, హనోకు యేసయ్యతో నడుస్తూ నడుస్తూ వెళుతున్నప్పుడు ఏ విధంగా అయితే మట్టి శరీరాన్ని వదిలిపెట్టి మహిమా శరీరాన్ని ధరించుకొని పరదేశుడయ్యాడో, ప్రియా సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో కూడా నువ్వు దేహ విమోచన కొరకు ప్రార్థన చేస్తూ ఉండగా, నువ్వు ప్రార్థిస్తుండగానే, నువ్వు మోకరించి ప్రార్థిస్తుండగానే ఈ మట్టి దేహాన్ని వదిలిపెట్టి మహిమా దేహాన్ని ధరించుకుని ప్రభువుతో కొనిపోతావు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 18వ వచనం రాయబడినట్లు, ఆ పట్టణ ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడినదై ఉన్నదట. ఆ పట్టణము యొక్క ప్రాకారము సూర్యకాంతము అనంటే నఫ్తాలికి అది రెండవ పేరు. ఈ నఫ్తాలి అనే వ్యక్తి ఎవరు? యాకోబు కుమారుల్లో ఒకడు. రాహేలు తన దాసి అయిన బిల్హా ద్వారా పొందుకున్న కుమారుడు. నఫ్తాలి అనంటే మొదటి అర్థము పోరాడువాడు. ఆదికాండము 30వ అధ్యాయం 8వ వచనం రాయబడినట్లుగా రాహేలు అంటుంది, దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితననుకొని అతనికి నఫ్తాలి అని పేరు పెట్టెను. నఫ్తాలి అంటే ఒక అర్థము సూర్యకాంతము, రెండవ అర్థము పోరాడేవాడు. ఎస్, రక్షణలో ప్రతి విశ్వాసి కూడా పోరాడుతూ ఎక్కాలి. ఆ పట్టణ ప్రాకారము సూర్యకాంతములతో ఉన్నది కాబట్టి ఆ ప్రాకారాన్ని నువ్వు ఎక్కాలి అంటే, లేదా ఆ పట్టణంలోకి నువ్వు ప్రవేశించాలి అంటే, నీ ముందున్న ఆ ప్రాకారపు మెట్టులు 7 మెట్లు నువ్వు విజయవంతముగా ఎక్కాలి. ప్రతి మెట్టులో నీకు శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి. ప్రతి శ్రమని, ప్రతి శోధనని నీవు పోరాడుతూ జయిస్తూ ఎక్కాలి. దేనితో పోరాడాలి? అవిశ్వాసముతో పోరాడాలి, అవిధేయతతో పోరాడాలి. విశ్వాసము కానిది పాపం, మాట వినకపోవడం పాపం, లోబడకపోవడం పాపం, దేవుని దూషించడం పాపం, ప్రార్థన చేయకపోవడం కూడా పాపమే.
కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా పాపముతో పోరాడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ విజయము పొందుకోవాలి. మొదటి మెట్టు, రెండవ మెట్టు, మూడో మెట్టు, నాలుగో మెట్టు, ఐదో మెట్టు, ఆరో మెట్టు, ఏడో మెట్టు వరకు కూడా నీవు పాపముతో పోరాడుతూనే ఉండాలి. పాపముతో పోరాడుతూ జయించి 7 మెట్లు ఎక్కి ఆ నూతన యెరూషలేము మనం చేరుకోవాలి. ప్రభు ఏమన్నాడు? జయించిన వాడే ఆయన ఆలయములో ఒక ధ్వజస్తంభముగా నిలువబడతాడు. జయించిన వానికే జీవవృక్ష ఫలాలు, జయించిన వాడికే జీవ కిరీటము, జయించిన వాడికే పరలోక రాజ్యములో స్థానము. అవి నువ్వు పొందుకోవాలి అంటే 7 మెట్లు కూడా విజయవంతంగా ఎక్కాలి. 7 మెట్లు నువ్వు విజయవంతంగా ఎక్కితే ప్రియా సహోదరి సహోదరుడా, నమ్ము, ఆ పరలోక పట్టణములో నీవు ప్రవేశిస్తావు. ప్రవేశించడం మాత్రమే కాదు, ప్రవేశించిన నీకు జీవ కిరీటము ధరింపజేసి ఆయన సింహాసనం మీద కూర్చోబెడతాడు. అట్టి కృపాభాగ్యము దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.